జనసేన పార్టీ నాయకులు ఏమంటున్నారంటే, అమరావతి రాజధాని పునఃప్రారంభం కోసం ఆహ్వాన పత్రికల్లో మాత్రం పవన్ కళ్యాణ్ గారు పేరెందుకు లేదు అని చెప్పి చాలామంది జనసేన నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి పేరు అనేది ఉంటే చాలా మంచిదనుకోవాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అని చెప్పి ఎప్పుడైతే ప్రకటించిండో కొన్ని వేల మంది, కొన్ని వేల ఎకరాలు ఇచ్చిన రైతులు ఉంటే అమరావతి రాజధానిగా ఉండాలి, లేకుంటే వద్దు, అమరావతిని రాజధాని చేయండి అని చెప్పి ఆ రోజున చాలామంది రైతులు పోరాడారు. అయితే వాళ్లకు సపోర్ట్గా కొన్ని పార్టీలనే లేవు. ముఖ్యంగా టీడీపీ పార్టీ కూడా వాళ్ళు ఏ స్టాండ్ కూడా తీసుకోలేకపోయారు.